హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. చాలామంది ఈ dye పౌడర్ గురించి చాలా డౌట్స్ అడుగుతున్నారండి. ఆ డౌట్స్ అన్నీ కూడా మీకు క్లియర్ చేయటం కోసమని ఈరోజు మళ్ళీ ఈ dye పౌడర్ తోటే మీ ముందుకు వచ్చాను. హెయిర్ dye పౌడర్ అండి. ఈ పౌడర్ ఎలా వేసుకోవాలి మేడం, క్లారిటీగా చెప్పండి అని చెప్పి చాలామంది అడుగుతున్నారండి. అందుకోసం వాళ్ళ కోసం మళ్ళీ ఈ dye పౌడర్ తోటి మీ ముందుకు వచ్చానండి. ఈ dye పౌడర్ గురించి వివరాలన్నీ మీకు వివరించబోయే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ని చూసే వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూస్తూ ఒక లైక్ కొట్టండి. ఇది ఎలాంటి కెమికల్స్ లేని dye పౌడర్ అండి. ఇది ఏ సైడ్ ఎఫెక్ట్స్ రావండి. ఇవి మన హెయిర్ కుదుళ్ళ దగ్గర నుంచి మీరు అప్లై చేసుకోవచ్చు. చక్కగా మీకు కుదుళ్ళకు కూడా పడుతుంది. కుదుళ్ళ నుంచి వచ్చే వైట్ హెయిర్ని రాకుండా ఆపుతుందండి. ఈ dye పౌడర్లో ఏమేమి కలుపుకొని మీరు హెయిర్కి అప్లై చేసుకోవాలనేది నేను క్లియర్ కట్గా చెప్తానండి. ఇది చాలా బ్లాక్గా ఉంటుంది. ఇవి చాలా దినుసుల్ని బాగా రోస్ట్ చేసి బ్లాక్గా చేసి ఇది ఈ పౌడర్ అనేది తయారు చేయటం జరుగుతుందండి. ఈ dye పౌడర్ అనేది మీరు చూస్తున్నారు కదా, ఈ పౌడర్ ఎంత బ్లాక్ కలర్లో ఉందో. ఇది మన తలకి పెట్టుకున్నా కూడా అంతే బ్లాక్ అనేది వస్తుందండి. మన తలలో ఉన్న వైట్ హెయిర్ మనం ఇండిగో పౌడర్ పెట్టుకుంటే ఎలా అయితే స్లోగా మనకి హెయిర్ బ్లాక్ వస్తుందో అలానే ఈ dye పౌడర్ పెట్టుకున్నా కూడా మనకి స్లోగా వైట్ హెయిర్ అంతా బ్లాక్ రావటం జరుగుతుందండి. పైపెచ్చు కుదుళ్ళ కల్లా మనం ఆనిచ్చి పెట్టుకోవచ్చండి. స్కాల్ప్కి ఆనిచ్చి పెట్టుకుంటే ఈ dye పౌడర్ని మనకి కుదుళ్ళ నుంచి వచ్చే వైట్ హెయిర్ అంతా కూడా బ్లాక్ అయిపోతుంది. చూస్తున్నారు కదా ఎంత బ్లాక్గా ఉందో. మన హ్యాండ్ మీద మనం పట్టుకొని అలా నలిపి చూసినా కూడా హ్యాండ్ అంతా కూడా బ్లాక్గా ఉంటుంది కదా. ఇది కాకపోతే ఈ dye పౌడర్ని మీరు తల స్నానం చేసిన తర్వాత, తల ఆరబెట్టుకున్న తర్వాత, ఉదయం తలస్నానం చేస్తే సాయంత్రం కానీ, లేదంటే ఈరోజు చేస్తే రేపు కానీ, అలా మీరు తలకి ఈ dye పౌడర్ని పెట్టుకొని ఒక అరగంట సేపు ఉంచుకున్న తర్వాత గంట దాకా ఉంచుకోవచ్చండి. అలా ఉండిన తర్వాతనే మీరు తలస్నానం చేయాలండి. ఇది అంతేకాని నూనె తల మీద పెట్టుకొని షాంపూ పెట్టుకోకూడదు. ఇది మీ హెయిర్కి పెట్టుకున్న తర్వాత బాగా తలకి పట్టిన తర్వాత అరగంట నుంచి గంట లోపల మీరు ఎప్పుడైనా తలస్నానం చేయొచ్చు. చూస్తున్నారు కదా హ్యాండ్ మీద ఎంత బ్లాక్గా వచ్చిందో, అలానే మీ హెయిర్కి కూడా పడుతుందండి. మగవాళ్ళైతే మీసాలకి, గడ్డాలకి అన్నిటికీ కూడా పెట్టుకోవచ్చు. ఇది ఎటువంటి కెమికల్స్ లేనిది కాబట్టి మీరు నిశ్చింతగా మీరు అప్లై చేసుకోవచ్చండి. ఇది ఈ dye పౌడర్ గురించి అండి. చాలామంది క్లియర్ కట్గా చెప్పమని మళ్ళీ మళ్ళీ అడుగుతుంటే నేను మళ్ళీ ఈ వీడియోతోటి మీ ముందుకు వచ్చానండి, ఈ డౌట్స్ అన్నీ చెప్దామని.
నూనె తల మీద పెట్టుకోకూడదండి. తలస్నానం చేసిన తర్వాత ఆ తల మీద పెట్టుకొని మీరు వాటర్ తోటి తలని కడిగేసుకోవాలి, అంతే అండి. ఏ షాంపూలు ఏమి పెట్టుకోకూడదు, ఉత్తి వాటర్ తోటి కడిగేసుకోవాలి. రెండు స్పూన్లు dyepowder తీసుకున్నామండి, రెండు స్పూన్లు హెన్నా తీసుకున్నాము. మనం ఒక రెండు స్పూన్లు ఇప్పుడు మళ్ళీ అలోవెరా కలుపుకొని ఇది మనం ఈ dyepowder ప్యాక్ అనేది మనం తయారు చేసుకోవటం జరుగుతుందండి. మీరు ఈ హెన్నా పౌడర్ని కలుపుకోకుండా, అలోవెరాని కలుపుకోకుండా ఉత్త dyepowderని కూడా మీరు కొంచెం బియ్యం కడిగిన వాటర్ ఉంటాయి కదండి, ఆ వాటర్ కానివ్వండి, లేదా పెరుగులో కానివ్వండి, లేదా టీ డికాషన్ చల్లారబెట్టిన టీ డికాషన్లో కానీ కూడా మీరు కలుపుకొని మీ హెయిర్కి అప్లై చేసుకోవచ్చండి. ఈ dyepowder అనేది మన దగ్గర ఎప్పుడు అవైలబుల్గా ఉంటుంది. చూస్తున్నారు కదా, రెండు స్పూన్లు dyepowder, రెండు స్పూన్లు హెన్నా, రెండు స్పూన్లు అలోవెరా, ఒక నిమ్మ చెక్కని పిండుతున్నానండి. ఇదంతా కలిపి బాగా పేస్ట్లా చేసుకొని మీరు రాత్రి కలిపి ఇనప బాండీలో పెట్టుకొని అయినా, బౌల్లో పెట్టుకొని అయినా రాత్రి కలిపి తెల్లవారైనా పెట్టుకోవచ్చు. లేదంటే అప్పటికప్పుడు కలుపుకొనైనా ఒక అరగంట ఆగైనా పెట్టుకోవచ్చు కలిపి ఉంచుకొని, లేదు అసలు అప్పుడే అయినా పెట్టుకోవచ్చు అండి. మీ హెయిర్ అనేది స్లోగా పర్మనెంట్ బ్లాక్ అనేది వస్తుందండి, ఎటువంటి కెమికల్స్ లేకుండా. ఇదండి ఈరోజు వీడియో. dyepowder కావాలి అంటే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని పెడితే మా లిస్ట్ ఫార్వర్డ్ అవుతుంది, మీరు ఆర్డర్ చేసుకోవచ్చండి.
హెర్బల్ షాంపూ అండి. మీకు పొడవాటి జుట్టు కావాలా? నల్లగా నిగనిగలాడుతూ స్మూత్గా ఉండే హెయిర్ కావాలా? అయితే ఇక ఆలస్యం చేయకుండా పద్మాస్ ప్రోడక్ట్స్లో నుంచి హెర్బల్ షాంపూ తీసుకొని వాడి చూడండి. ఒక్క బాటిల్ వాడేసరికి మీకు ఎంత మంచి రిజల్ట్ అనేది తెలుస్తుందో అంత మంచి రిజల్ట్ వస్తుందండి. ఇది పిల్లలు, పెద్దలు, ఆడవాళ్ళు, మగవాళ్ళు తారతమ్యం లేకుండా ప్రతి ఒక్కరూ యూజ్ చేసుకోవచ్చండి. ఈ పద్మాస్ ప్రోడక్ట్స్లో నుంచి మీరు ఈ హెర్బల్ షాంపూ తీసుకొని వాడితేనే మీకు తెలుస్తుందండి. ఈ షాంపూ గురించి నేను ఎంత చెప్పినా కూడా తక్కువే. ఒక్కసారి వాడితే మళ్ళీ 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 సంవత్సరాల తరబడి ఇదే షాంపూ మీరు లైఫ్ లాంగ్ ఈ షాంపూనే వాడతారండి. ఇది టెస్టింగ్ చేసిన తర్వాతే మీ ముందుకు వచ్చిందండి ఈ షాంపూ అనేది. చాలా రోజుల నుంచి నా సబ్స్క్రైబర్స్ అందరూ కూడా షాంపూ అందించండి, షాంపూ అందించండి మేడం అంటుంటే వాళ్ళ కోసం తీసుకొచ్చాను, మీకోసం హెర్బల్ షాంపూ.